హాయ్ అండి, ఎప్పట్లానే ఈరోజు సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరిగిందండి. ఈరోజు చెప్పబోయే వీడియో ఏమిటంటే, మనకి ఈ నెలలో రథసప్తమి అనేది ఉంది కదండి. రథసప్తమి అనేది ఎప్పుడు అంటే ఈ నెల పదహారవ తారీఖున మనకి శుక్రవారం అనేది రథసప్తమి అండి. చక్కగా ఆ రోజు మనము పూజా విధానము, స్నానము, అర్ఘ్యం అనేది ఇలా చేస్తే చాలా మంచిది, సకల పాపాలు అయితే తొలగిపోతాయని పండితులు పెద్దలు చెప్తున్నారండి. ఇలా నాకు తెలిసిన వరకు మీకైతే వివరించడం జరుగుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. మనం తెల్లవారుజామున అంటే నాలుగు గంటలకు అలా లేచి చక్కగా ఇల్లు శుభ్రం చేసుకొని బయటంతా శుభ్రం చేసుకొని రథం ముగ్గు అనేది వేసుకుంటే చాలా మంచిది. ఇలా రథం ముగ్గు అనేది వేసుకొని ఎంత శుభ్రం చేసుకొని కొంచెం పసుపు నీళ్ళు అనేది జల్లుకున్నాక స్నానం అనేది ఎలా ఆచరించాలంటే ఏడు జిల్లుడాకులు, ఏడు చిక్కుడాకులు, ఏడు రేక్కాయలు ఇలా తలపైన భుజం పైన పెట్టుకొని స్నానం అనేది ఆచరిస్తే గంగాజలంతో చాలా మంచిదండి. ఏమైనా ఆరోగ్యం బాగోపోతే ఇలా చేస్తే మంచిదంట. తర్వాత ఈ స్నానం అంతా అయిపోయినాక అర్ఘ్యం అనేది చెయ్యాలండి. అది ఎలా అంటే ఒక రాగి చెంబు లాంటిది తీసుకొని అందులో నిండుగుండ నీళ్ళు అంటే మనం వాడని నీళ్ళు తీసుకొని అందులో పసుపు, కుంకుమ, ఎర్రటి అక్షింతాలు వేసుకొని ఇలా ఇలా ఈ నీళ్ళైతే బాగా ఏర్పాటు చేసుకున్నాక మనము తూర్పు వైపున నించొని సూర్యభగవానుడికి ఇలాగైతే ఈ వీడియోలో చూపిస్తున్న నామాలైతే చదువుకుంటూ ఒక్కొక్కసారి ఒక్కొక్క నామానికి ఒక్కొక్కసారి ఇలాగా ఒక రాగి పాత్రలో ఇలా మనం నించొని పాత్ర అనేది కింద పెడుతూ ఆ రాగి పాత్రలో నీళ్ళు పడేటట్టుగా ఇలా ఇక్కడ ఇస్తున్న నామాలు చూశారు కదా. ఈ నామాలు పన్నెండు ఉన్నవి ఇలా చదువుకొని చక్కగా సూర్యునికి సాష్టాంగ నమస్కారం అయితే చేసుకొని మనకి ఎటువంటి బాధలు ఏమైనా ఉంటే ఇలాగ నమస్కారం అనేది చేసుకోవాలంటండి. ఇలా పెద్దలు అయితే చెప్తున్నారు. తర్వాత మనకి ఇందులో ముఖ్యంగా ఈ పూజకి కావాల్సింది ఏమిటి అంటే ఇలాగ చిక్కుడు రథం అండి. ఈ రథం అనేది నేను లాస్ట్ వీడియోలో అయితే పెట్టడం జరిగింది. ఎవరికైనా తెలియకపోతే ఒకసారి వెళ్ళి చూడండి ఫ్రెండ్స్, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా రథాన్ని అంతా బాగా చేసుకొని బొట్లు అనేవి పెట్టుకొని పువ్వులతో అలంకరించుకున్నాక ఇది పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఆయనకి ఇష్టమైన నైవేద్యం అనేది ఎలా చేయాలో చూద్దాము. ఆయనకి ఇష్టమైన నైవేద్యము పొంగలండి. ఇలా మనం సూర్యకిరణాలు పడే చోట చక్కగా ఆవు పిడకలతో ఏర్పాటు చేసుకొని మనం ఆవు పిడకల మీద ఈ పొంగల్ అనేది వండి నైవేద్యంగా పెడితే ఆయనకి చాలా ఇష్టమంట. పొయ్యి అనేది కూడా వెలిగించేది మనం కర్పూరంతోనే వెలిగించాలంటండి. ఇలాగా మనకి అవ్వలేని పక్షాన ఇలా ఆవు పిడకలతో మనకు అంత సౌకర్యం లేదు అనుకున్న పక్షాన మనం ఇంట్లో యూజ్ చేసిన పొయ్యి మీద శుభ్రంగా క్లీన్ చేసుకొని ఇలా బొట్లు పెట్టుకొని ఈ పొయ్యి మీద ఇలా ఒక ఇత్తడి పాత్రని.
ఆ ఇత్తడి పాత్రకు కూడా కొంచెం పసుపు రాసి బొట్లు అనేవి పెట్టుకొని ఇలా ఆవు పాలతోనే మనం ఈ నైవేద్యం అనేది చేస్తున్నామండి. ఇందులో ఉపయోగించిన బియ్యం కూడా మనకి సంక్రాంతికి కొత్త పంట వస్తుంది కదా, ఆ బియ్యం బెల్లం అనేది ఇప్పుడు ఉపయోగిస్తే చాలా మంచిదండి. ఈ ఆవు పాలు అనేవి వేసుకొని మూడు సార్లు పొంగేటట్టు చూసుకోవాలి. ఇలా పొంగినప్పుడు మనము బియ్యం అనేది కడగకుండా కొంచెం ఇందులో ఆవు నెయ్యి అనేది వేసుకొని బియ్యంలో మూడు గుప్పులైనా ఎలా అయినా మనం తీసుకోవచ్చు. ఈ కొంచెం నెయ్యి అనేది రాసి పెట్టుకుంటే సరిపోతుంది. ఈ బియ్యం అనేవి ఆ పాలు అనేవి పొంగినప్పుడు మనం ఈ బియ్యం అనేవి వేసుకొని చక్కగా పొంగల్లా చేసుకోవాలండి. ఇలా అన్నం మొత్తం ఉడికిపోయినాక ఇక పొయ్యి అనేది ఆపుకొని మనము బెల్లం అనే బెల్లం తురుము అనేది వేసుకుంటే చక్కగా మనకి పొంగల్ అయితే రెడీ అవుతుందండి. ఆయనకి ఇష్టమైన నైవేద్యం అయితే పూర్తవుతుంది. ఇందులో మీరు జీడిపప్పులు కానీ ఇలాచీ కానీ ఏమీ వేయకండి.
ఈ నైవేద్యం కూడా మనం చేసేటప్పుడు గరిటె బదులు చెరుకుగడతోనే కలిపితే చాలా మంచిదండి. చక్కగా ఇలాగ మొత్తం నైవేద్యం పూర్తయినాక ఇప్పుడు పూజా విధానం చూద్దాం. తెల్లవారుజామున ఐదు గంటల నుండి ఎనిమిది గంటల లోపు ఈ పూజా కార్యక్రమం అంతా ముగించుకోవాలండి. ఆ టైము కుదరలేని పక్షాన పదకొండు లోపు అయితే ఈ పూజ అనేది ముగించుకోవచ్చు. ఇలాగా పూజ అనేది చక్కగా చేసుకోండి. ఇక పూజా విధానం ఏంటో చూద్దాము. ముందుగా మనము తులసి కోట దగ్గర లేక సూర్యకిరణాలు పడే చోట ఎలాగైనా సరే పర్వాలేదండి. సూర్యకిరణాలు పడలేని చోట ఇలా తులసి కోట ముందు చక్కగా ఇలాగ పేడతో కానీ పసుపు నీళ్ళతో పసుపుతో కానీ శుభ్రంగా అలుక్కొని చక్కగా రథం ముగ్గు అనేది వేసుకోండి. ఇప్పుడు ఇక్కడ కొంచెం ఒక రాగి పాత్ర కానీ ఒక రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ తీసుకొని చక్కగా గంధం అంతా పూసి బొట్లు అనేవి పెట్టుకొని ఆ ప్లేటుకి చక్కగా ఆ రథం ముగ్గు పైన అంటే తులసి కోట ముందు ఈ ప్లేట్ అనేది పెట్టి మనము ఇలా మనకి జిల్లేడాకులు అనేవి ఉంటాయి కదండి, ఆయనకి చాలా ఇష్టం అంట జిల్లేడాకులు కానీ చిక్కుడాకులు కానీ రేక్కాయలు కానీ ఈ మూడు ఆయనకి చాలా ఇష్టం అంటండి. కాబట్టి ఈ పూజలో ముఖ్యమైనవి ఇవి. ఇప్పుడు ఈ జిల్లేడాకులు అనేవి శుభ్రంగా కడుక్కొని చక్కగా గంధంతో కానీ పసుపుతో కానీ ఇలా పరుచు ఒక బొట్లు అనేవి పెట్టుకొని కొంచెం కుంకుమ అనేది పెట్టి చక్కగా ఏడు ఆకులు అయితే తీసుకొని మనం తీసుకున్న ప్లేటు పైన ఇవి పరుచుకోవాలండి. ఇప్పుడు మనము ఇంతకుముందు చిక్కుడు రథం అనేది చేసాం కదా, ఆ రథాన్ని అయితే ఈ ఆకుల పైన పెట్టి చక్కగా ఆ రథానికి బొట్లు అనేవి పెట్టి చక్కగా పువ్వులు అనేవి ఇలా పెట్టుకోవాలండి. పువ్వులైతే మాత్రం ఎరుపు రంగు పువ్వులైతే ఆయనకి చాలా ఇష్టమంట. అవి వచ్చేసి గులాబీ పువ్వులు, మందార పువ్వులు, ఇలాగా ఎర్రటి అక్షింతాలు. అక్షింతాలు ఎలా కలుపుకోవాలంటే కొంచెం బియ్యం, కుంకుమ, నెయ్యి, ఆవు నెయ్యి అనేది కలుపుకొని ఏర్పరచుకోవాలి అక్షింతాలు. చక్కగా ఈ రథంలో మనము ఈ రథం పైన ఇలా చక్కగా పువ్వులు అనేవి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనము సూర్యభగవానుడి ఫోటో ఉంటే పర్వాలేదు, లేని పక్షాన
ఇలా మనం ఒక చిక్కుడాకు తీసుకొని గంధంతో ఆయన ప్రతిరూపాన్ని గీసుకొని చిన్న బొట్టు పెట్టుకొని ఈ రథం లోపల ఆయన ప్రతిరూపాన్ని పెట్టి ఒక ఒకటి కానీ రేకాయి ఒక మూడు కానీ ప్లేస్ ఉన్న బట్టి పెట్టుకొని చక్కగా కొన్ని ఎర్రటి అక్షంతాలు అనేవి జల్లుకొని ఇప్పుడు పువ్వులు అనేవి ఏర్పరచుకొని తర్వాత మనము ఇక్కడ దీపం కూడా ఆవు నెయ్యితో పెట్టుకుంటే చాలా మంచిదండి. ఇలా ఆవు నెయ్యితో దీపం అనేది వెలిగించుకొని ఇంతకన్నా ముందు మనకి విఘ్నేశ్వరుడికి పూజ అనేది చేయాలి కదండి. ఏ పూజ అయినా ముందు ఆయనకే కదా ఫస్ట్ చేయాలి. కాబట్టి పసుపుతో ఆయన పూజించుకొని ఆ పూజ అయినాక ఇప్పుడు సూర్య భగవాను పూజ అనేది చేసుకోవాలి. ఇలా ఆవు నెయ్యితో దీపం పెట్టుకున్నాక ఇలాగా అష్టోత్తరం అనేది పువ్వులతో కానీ అక్షింతలతో కానీ చేసుకొని చక్కగా ఇలాగా నైవేద్యం అనేది ఏడు చిక్కుడు ఆకులు తీసుకోండి. ఈ ఏడు ఆకుల మీద కొంచెం కొంచెం నైవేద్యం అనేది పెట్టి ఆ దేవుడికి సమర్పించండి. మిగతా పూజ మనం ఎలా చేస్తామో అలానే చేసుకోవాలి. ఇలాగా ఉపవాసం ఉండైనా చేసుకోవచ్చు. ఉపవాసం లేని పక్షాన్ని అయితే ఒక పూట సాయంత్రమైనా టిఫిన్ కానీ లేకపోతే భోజనం అయితే చేయకండి సాయంత్రము. ఇలా చేసుకున్నాక దానం అయితే మాత్రం గోధుమలు కానీ ఆవు పాలు కానీ బెల్లం కానీ ఈ మూడిట్లో ఏదైనా ఇచ్చుకుంటే చాలా మంచిదండి. నాకు తెలిసిన వరకు అయితే చెప్పాను, ఇందులో బ్యాడ్గా అయితే ఎవరు మాట్లాడరు.
ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ప్లీజ్ నా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, ఇంతటితో ఉంటాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.